ప్రతి పండుగ పర్వదినాన ప్రేక్షకులకు బహుమతులను అందజేస్తూ అందరి మన్ననలు అందుకుంటుంది వాజీ ఛానల్. వాజీ ఛానల్ నిర్వహించే మెగా హౌసీలో బహుమతులు గెలుచుకునే అదృష్టం కోసం ప్రేక్షకులు మిక్కిలి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. హౌసీ సీజన్ వచ్చిందంటే చాలు మొత్తం సందడే సందడి. వాజీ ఛానల్ కనెక్షన్ కలిగి ఉన్న ప్రతి ఇంటికి కేబుల్ ఆపరేటర్లు హౌసీ టికెట్లను అందిస్తున్నారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వాజీ ఛానల్ నిర్వహిస్తున్న వాజీ మెగా హౌసీ ఈ ఏడాది మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రేక్షకుల మన్ననలు పొందుతూ నాణ్యమైన ప్రసారాలు అందిస్తున్న వాజీ ఛానల్ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన కూడా వాజీ మెగా హౌసీ నిర్వహిస్తోంది. మెగా హౌసీ ఆడటానికి ప్రేక్షకులు వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు.
విజయనగరం లోకల్గా వచ్చే ఛానల్లో వాజీ ఛానల్ చాలా మంచిది. అందులో రకరకాల ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు. మూవీస్ కావచ్చు, ఏమైనా రకరకాల కార్యక్రమాలు అన్నీ కూడా మేము ఎప్పుడూ చూస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జా ఎప్పుడైతే జనవరి ఫస్ట్ వస్తుందో డిసెంబర్ థర్టీ ఫస్ట్కి రకరకాల ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. అందులో ముఖ్యంగా హౌసీ కార్యక్రమం అనేది అందులో రకరకాల బహుమతులు ఎంతో విలువైన పెడుతూ ఉంటారు. చాలామంది మా చుట్టుపక్కల కూడా మంచిగా గేమ్స్ ఆడి లాస్ట్ టైం కూడా గెలుచుకున్నారు, వాళ్ళంతా ఆనందం పొందారు. అందుకనే ప్రతిసారి కూడాను ఈ విజయనగరం వాసులకు ఎప్పుడెప్పుడు హౌసీ కార్యక్రమాలు వస్తాయని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అది చూసి ఈ సంవత్సరం కూడా మీరు హౌసీలోని పాల్గొనటానికి మేము కూడా కుతూహలంగా ఎదురు చూస్తున్నాం. అందరూ కూడా మేము ఆడతాం, మీరు కూడా అందరూ ఆడి ఆ హౌసీ ఛానల్లోని హౌసీలో మంచి మంచి విలువైన ప్రైజులు కూడా పొంది అదే న్యూ ఇయర్ని తర్వాత వచ్చే సంక్రాంతిని కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రంగోలీ పోటీలు కూడా అందరూ కూడా ఆహ్లాదంగా పెడుతుంటారు. అదేవిధంగా అందరూ కూడా చాలామంది యువతలు యువతలు యువ మహిళలు అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఆ కార్యక్రమంలో పాల్గొని ఎప్పుడో ఉన్న సంక్రాంతిని ఇప్పుడేలాగా తలపిస్తూ రాజీవ్ స్టేడియంని ముగ్గులతో కూడా ముస్తాబించి ముస్తాబు చేసి వాజీ ఛానల్ వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక వినూత్న ద్వారంలోని ఈ ఏదైనా ఏదైనా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే సంక్రాంతి సంబరాలని నేను భోగి ముందు రోజు పెట్టడం వల్ల నిర్వహించడం వల్ల ఈ మాకు ఈ వాజీ ఛానల్కి మేము చాలా రుణపడి ఉన్నాం.
విజయనగరం ప్రజలందరికీ కూడా వాజీ టీవీ అందరూ చూడాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఈ వాజీ టీవీలో అనేక రకాల సాంగ్స్, సినిమాలు, కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి, పాత సినిమాలు మనకి ఏ టైంలో ఏవి కావాలనుకుంటే మన అభిరుచులకు తగ్గట్టుగా ఈ వాజీ ఛానల్లో మనకి సినిమాలు, సాంగ్స్ వస్తున్నాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్న హౌస్ కండక్ట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేశారు. అందులో మేము గిఫ్ట్లు కూడా గెలుచుకోవడం జరిగింది. ఈ ఇయర్ కూడా కండక్ట్ చేస్తున్నారు. విజయనగరంలో ఉండే ప్రజలందరూ కూడా ఈసారి హౌసీలో పాల్గొని మంచి మంచి గిఫ్ట్లు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరము కూడా భోగి ముందు రోజున సంక్రాంతి ఉద్దేశించి సంక్రాంతికి ఏదైతే చెప్తున్నారో రంగోలీ భోగి ముందు రోజు కండక్ట్ చేస్తూ ఉంటారు.
ఒకరోజు ముందుగానే వచ్చిందా అన్నట్టు అందరూ కూడా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అని సంబంధం లేకుండా అందరూ కూడా ఈ రంగోలీలో పార్టిసిపేట్ చేసి ఎంతో ఆనందంగా ఒక రోజు ముందుగానే సంక్రాంతిని జరుపుకుంటున్నారు. అందులో కూడా ఎవరైతే మంచిగా ముగ్గులు వేశారో వాళ్ళందరికీ కూడా మంచి గిఫ్ట్లు ఇస్తున్నారు. అందరూ ఈ వాజీ ఛానల్ చూసి ఈ వా- ఈ వాజీ ఛానల్ని, ఇంత మంచి కార్యక్రమాలను తీసుకొస్తున్న ఈ వాజీ ఛానల్ని మనం అందరం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.